నమస్తే, welcome to BEL T V, voice of voiceless. Nalgonda, Warangal, Khammam పట్టభద్రుల ఎన్నికల రిజల్ట్ ఎట్టకేలకు బహిర్గతమైంది. మూడవ రౌండ్లోనూ కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి తీన్మార్ మల్లన్నకు స్వల్ప మెజార్టీ వచ్చింది. మెజార్టీ అయితే తగ్గిందని చెప్పొచ్చు. ఈ గత రెండు తర్వాత కూడా మనం చేసినటువంటి విశ్లేషణ కూడా మనం పరిశీలించినట్లయితే మనం చెప్పినటువంటి పరిస్థితులే వాస్తవంగా రూపొందలిచాయని చెప్పొచ్చు. అందులో భాగంగా మనం తీసుకుంటే ఆయనకు మూడవ రౌండ్లో పద్దెనిమిది వేల పైచిలుకు ఓట్లు ఆయనకు మెజార్టీ వచ్చినటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఒకటవ ప్రాధాన్యత ఓట్లలో ఆయన ఏమాత్రం గెలుపొందే అవకాశం లేదు అనేది మనం చెప్పుకున్నాం. అదే నిజమైంది. ఇప్పుడు నాలుగవ రౌండ్ కొనసాగుతూ ఉంది. నాలుగో రౌండ్లో కూడా కేవలము నలభై ఎనిమిది వేల ఓట్లు మాత్రమే ఉన్నాయి. ఈ నలభై ఎనిమిది వేల ఓట్లు ఇక దాదాపు ఒక రెండు మూడు గంటలలో ఆ ప్రక్రియ మొత్తం పూర్తి అవుతుంది. ప్రక్రియ నాలుగో రౌండ్ అయిన తర్వాత ఎలిమినేట్ వ్యవహారం ఉంటుంది. ఎలిమినేట్ చేస్తూ ఉంటారు. దాదాపు ఇండిపెండెంట్లకు సంబంధించినటువంటి వారంతా కూడా ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంది. ఇక రెండవ ప్రాధాన్యత ఓట్లను లెక్కింపు ప్రక్రియను మళ్ళీ కొనసాగించడానికి అవకాశం ఉంది. అది రేపు మొదలయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దానికి సంబంధించి ఇప్పుడు వచ్చినటువంటి పరిస్థితులలో గత రెండు రౌండ్లలో చెల్లని ఓట్లు ఎక్కువగా అయినాయి. ఇప్పుడు అంతకు మించి మూడో రౌండ్లో కూడా అయినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. దాంట్లో అనేకమైనటువంటి పిచ్చి రాతలతో పట్టభద్రులైనటువంటి ఓటర్లు మహాశయులు పిచ్చి రాతలతో జై మల్లన్న అంటూ జై అనేకమైనటువంటి పదజాలాలను వాడుతూ పిచ్చి పిచ్చిగా ఆ ఓటింగ్లో పాల్గొన్నటువంటి పరిస్థితి తీవ్రమైనటువంటి ప్రజాస్వామ్యానికి ఇది మంచి పద్ధతి కూడా కాదు. వాస్తవానికి వాస్తవమైనటువంటి వారిని ఎన్నుకోవడం కోసం ఈ ప్రక్రియను ప్రవేశపెట్టింది రాజ్యాంగంలో. దాన్ని పట్టభద్రులు సక్రమంగా వినియోగించుకోవడం లేదు అనే అభిప్రాయము స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవేళ వారికి ఇష్టం లేకుంటే మరో పద్ధతిని అవలంబించాల్సి ఉండే, కానీ ఇటువంటి వాటి వల్ల చెల్లని ఓట్లు ఎక్కువగా పోలైనటువంటి పరిస్థితులలో అది తీన్మార్ మల్లన్నకు తీవ్రమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆయన గెలుపొందే అవకాశాలు ఏ కోశాన లేవు. ఇక గెలవటానికి అవకాశం అయితే ఎక్కడ కనిపించటం లేదు. రెండవ ప్రాధాన్యత ఓట్లపైనే ఇప్పుడు ప్రధానమైనటువంటి దృష్టిని పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇక నాలుగో రౌండ్లో పెద్దగా మెజార్టీ ఇంకా తగ్గే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రెండవ ప్రాధాన్యత ఓట్లే ఆయనకు కీలకంగా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఎవరెవరికి ఎన్ని ఓట్లు వచ్చాయి అనేది మనం ఒకసారి చూద్దాం. మూడవ రౌండ్ తొంభై ఆరు వేల ఓట్లను లెక్కించడం జరిగింది. మొత్తము రెండు లక్షల ఎనభై వేల ఓట్లను ఇప్పుడు లెక్కించారు పూర్తిగా. నాలుగో రౌండ్లో నలభై ఎనిమిది వేల నాలుగో రౌండ్లో కేవలం నలభై ఎనిమిది వేల ఓట్లు మాత్రమే ఉన్నాయి. ఇక అక్కడ కూడా చెల్లని ఓట్లు ఉండే అవకాశం ఉంది.
రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఓట్లను లెక్కిస్తే ఇరవై ఆరు వేల నాలుగు వేల ఇరవై రెండు లక్షల అరవై నాలుగు వేల రెండు వందల పదహారు ఓట్లు చెల్లుబాటు అయ్యాయి. దీంతో ఎవరెవరికి ఎన్ని వచ్చినా ఒకసారి చూద్దాం. మూడవ మూడవ రౌండ్ ముగిసేసరికి కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి తీన్మార్ మల్లన్నకు లక్ష ఆరు వేల రెండు వందల ముప్పై నాలుగు ఓట్లు మాత్రం వచ్చాయి. ఇక బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి rakesh reddy కి ఎనభై ఏడు వేల మూడు వందల యాభై ఆరు ఓట్లు వచ్చాయి. ఇక బీజేపీ అభ్యర్థికి ముప్పై నాలుగు వేల ఐదు వందల పదహారు ఓట్లు రాగా స్వతంత్ర అభ్యర్థి అయినటువంటి అశోక్ కుమార్కి ఇరవై ఏడు వేల నాలుగు వందల తొంభై మూడు ఓట్లు వచ్చాయి. అంటే ఈ ప్రక్రియ నా ఇక నాలుగో రౌండ్లో తేలే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదు. అంటే తీన్మార్ మల్లన్న గెలవాలంటే ఆయనకు ఇంకా యాభై వేల ఓట్లు అవసరం ఉండేది మొదటి రౌండ్లోని, కానీ అది సాధ్యమయ్యే అవకాశం లేదు. కాబట్టి తప్పనిసరిగా అనివార్యంగా రెండవ రౌండ్కు రెండవ ప్రాధాన్యత ఓట్లను లెక్కించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే రెండవ ప్రాధాన్యత ఓట్లు ఫస్ట్ ప్రాధాన్యతలో ఎక్కువ ఓట్లు లక్ష ఓట్లు ఈయనకే వస్తే ఎనభై ఏడు ఓట్లు బీఆర్ఎస్కి వచ్చినాయి. బీఆర్ఎస్ అభ్యర్థి సంబంధించినటువంటి అభ్యర్థికి వేసినటువంటి వారు రెండవ ప్రాధాన్యతగా బీఆర్ఎస్ తీన్మార్ మల్లన్నకి వేయాల, లేదా బీజేపీకి ఓ ఒక్కసారి ఓటేసినటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్నకి వేయాల, లేదా అశోక్ వేసినటువంటి వారు కానీ వీరు ముగ్గురికి సంబంధించినటువంటి వ్యక్తులు తీన్మార్ మల్లన్నకు రెండవ ప్రాధాన్యత ఓటు వేస్తే అప్పుడు మల్లన్న యొక్క ఓటు బ్యాంకు పెరుగుతుంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఇదే అయింది. అప్పుడు తీన్మార్ మల్లన్నకు నలభై ఐదు వేల ఓట్లు మెజార్టీ ఉంటే ఇప్పుడు పద్దెనిమిది వేలు మాత్రమే ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి rakesh reddy కి గెలుపు అవకాశాలు సునాయాసంగా కనిపిస్తున్నాయనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. కేవలం ఆయనకు ఇద్దరి మధ్యన ఉన్నది పద్దెనిమిది వేలు. ఆ మళ్ళీ ఒక నాలుగో రౌండ్ ముగిసేసరికి ఒక ఒక రెండు వేలు మూడు వేలు ఏమైనా వచ్చినా కానీ ఇరవై వేలకైతే దాటే అవకాశం లేదు. బీఆర్ఎస్ అభ్యర్థికి ఇంకా ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అనే అభిప్రాయం మనకు కనిపిస్తా ఉంది. ఎందుకంటే రెండు మొదటి రెండు రౌండ్లలో ఏడేడు వేలు మెజార్టీ వచ్చినటువంటి తీన్మార్ మల్లన్నకి మెజార్టీ ఒకేసారి తగ్గింది. మూడు వేల పైచిలకు ఓట్లు తగ్గడం జరిగింది. దాన్ని బట్టి చూస్తే నాలుగో రౌండ్లో కూడా ఇంకా మెజార్టీ తగ్గుతుంది. నాలుగు నలభై ఎనిమిది వేల ఓట్లు మాత్రమే కాబట్టి ఇక అక్కడ ఇంకా మెజార్టీ తగ్గే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఇరవై వేలు అయితే దాటదు, ఇంకా తగ్గే అవకాశమే ఉంది. కాబట్టి ఆ rakesh reddy యొక్క గెలుపుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే బీజేపీకి సంబంధించినటువంటి ముప్పై నాలుగు వేల ఐదు వందల పదహారు ఓట్లు వేసినటువంటి వారు, అదేవిధంగా అశోక్ ఇరవై ఏడు వేల నాలుగు వందల తొంభై మూడు ఓట్లు, ఇవి మొత్తం కూడా దాదాపు అరవై అరవై వేల పైచిలుకు ఓట్లు వీరిద్దరికి ఉన్నాయి. వీరు వీరికి వేసినటువంటి వారు రెండవ ప్రాధాన్యత ఓటు, వీరి మొదటి ప్రాధాన్యత ఓట్లు వేసినటువంటి వారి సంఖ్య ఇది. రెండవ వీరికి వేసినటువంటి వారు రెండవ ప్రాధాన్యత ఓటును ఎవరికి వేస్తే వాళ్ళు విన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ వీటిని మనము రాజకీయ పరంగా కానీ ఇక్కడ ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు కానీ మనము దృష్టిలో పెట్టుకుంటే, ఇక బీజేపీకి వేసినటువంటి వారు బలమైనటువంటి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారు బీజేపీకి వేసినటువంటి వారు రెండవ ప్రాధాన్యత ఓటును ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి rakesh reddy కే వేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక అశోక్ కుమార్కి వేసినటువంటి వారు విద్యావంతుడు, అదేవిధంగా తీన్మార్ మల్లన్నపై ఒంటికాలుపై లేచినటువంటి వారు, తీవ్రంగా వ్యతిరేకించినటువంటి విద్యావంతులంతా కూడా ఇప్పుడు ఆ నిరుద్యోగులు వాళ్ళే, అదేవిధంగా విద్యావంతులు అశోక్ దగ్గర కోచింగ్లు తీసుకుంటున్నటువంటి వారు, వీరంతా కూడా నిరుద్యోగులు, వీరంతా కూడా అశోక్ సపోర్ట్గా నిలబడ్డటువంటి వ్యక్తులు. వారంతా వారంతా తీన్మార్ మల్లన్నకు ఎట్టి పరిస్థితుల్లో వేయరు. గతంలో తీన్మార్ మల్లన్నకే ఓట్లు వేసినటువంటి వారు ఇప్పుడు అశోక్ సార్కి వేస్తున్నటువంటి పరిస్థితుల్లో వారంతా కూడా తీన్మార్ మల్లన్న ఓటమిని కోరుకునేటువంటి వ్యక్తులుగానే మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మనం సోషల్ మీడియాలో చూసినా సోషల్ మీడియాలో తీన్మార్ మల్లన్నని ప్రతి అశోక్ సా అశోక్కు సంబంధించినటువంటి ప్రతి వీడియోలో తీన్మార్ మల్లన్ననే విమర్శించినటువంటి పరిస్థితులు ఆ కామెంట్లలో కూడా చూసినా కానీ, కాబట్టి వారంతా పూర్తిగా తీన్మార్ మల్లన్నను ఓడించడం కోసమైనా బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి rakesh reddy కే ఓటేసినటువంటి పరిస్థితి. అది ఓట్ల సరళిని తర్వాత కూడా అందరికీ అర్థమైనటువంటి పరిస్థితి. వీరు బీజేపీకి చెందిన వారు, అశోక్కు సంబంధించినటువంటి వారు బీఆర్ఎస్ అభ్యర్థికి ఓటింగ్ చేసినట్లయితే అమాంతంగా తీన్మార్ మల్లన్నకు సంబంధించినటువంటి బ్యాలెన్స్ పూర్తిగా వెనకకు పోయే అవకాశాలు ఉన్నాయి. బీఆర్ఎస్ అభ్యర్థి ముందుకు పోయి విన్నింగ్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయనే చర్చ కూడా జరుగుతుంది. అది కాంగ్రెస్ నేతలు కూడా ఫస్ట్ మొదటి ప్రాధాన్యత ఓట్లలోనే గెలిస్తే తప్ప మళ్ళీ గెలవని కాంగ్రెస్ నేతలు కూడా అంటున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో పూర్తిగా ఇప్పుడు ఓటమి దిశలో తీన్మార్ మల్లన్న ఉన్నాడని ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ లెక్కల ప్రకారం గతంలో జరిగినటువంటి పరిస్థితులు, గతంలో ఈ ఎన్నికల షెడ్యూల్, ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు లక్ష మంది వేసినటువంటి వారు మళ్ళీ తీన్మార్ మల్లన్నకు వేయడానికి అవకాశం లేదు కాబట్టి ఆ అది చెల్లదు. తీన్మార్ మల్లన్నకే రెండు ఓట్లు వేస్తే చెల్లదు కాబట్టి రెండో ప్రాధాన్యత వేస్తే. కాబట్టి ఈ ఈ ప్రక్రియలో ఈ ఎలిమినేట్ ప్రక్రియ అయిన తర్వాత పూర్తిగా అందరూ కూడా rakesh reddy వైపే ఎక్కువ గెలిచే అవకాశాలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వీరి యొక్క అరవై వేల ఓట్లు, అదేవిధంగా కాంగ్రెస్లో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులో కూడా విద్యావంతులైనటువంటి వారంతా కూడా రెండో ప్రాధాన్యత ఓటుగా ఈయనకు కూడా వేసే అవకాశం ఉంది. రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారంతా కూడా కాంగ్రెస్ పార్టీగా అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీకి వేయాలని ఉన్నప్పటికీ మొదటి ప్రాధాన్యత వేసినప్పటికీ రెండో ప్రాధాన్యత ఓటు మాత్రం రాకేష్ రెడ్డికే వేసే అవకాశాలు ఉన్నాయనే ఆసక్తికరమైనటువంటి చర్చ కూడా సాగుతుంది. అదిగాక బీజేపీకి చెందినటువంటి వారంతా కూడా గతంలో ఆయన బీజేపీలో పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి, వివాద రైతుడిగా బీజేపీకి ఎంతో అంకిత భావంగా పనిచేసినటువంటి వ్యక్తిగా రాకేష్ రెడ్డికి పేరుంది. కాబట్టి బీజేపీ శ్రేణులంతా కూడా ఇప్పుడు దాదాపు ముప్పై నాలుగు వేల ఓట్లు మొదటి ప్రాధాన్యత వేసినటువంటి వారంతా కూడా రెండవ ప్రాధాన్యత ఓటుగా మెజార్టీగా అంటే దాదాపు ముప్పై నాలుగు వేలలో ముప్పై వేల మంది గుండు గుత్తగా రాకేష్ రెడ్డికే ఓట్లు వేసినట్లు స్పష్టంగా తెలుస్తా ఉంది. దీంతో rakesh reddy యొక్క విన్నింగ్ పాయింట్ అయ్యే అవకాశం ఉంది. ఆయనకు భారీగా ఓట్లు పోలయ్యే అవకాశాలు కూడా మెజార్టీ ఆయనకే వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉందనేది రాజకీయ విశ్లేషణ జరుగుతుంది. అశోక్కు సంబంధించినటువంటి వారు కానీ, ఇటు బీజేపీకి సంబంధించినటువంటి వారు కానీ, ఇండిపెండెంట్లకు సంబంధించినటువంటి వారు కానీ, వ్యక్తిగతంగా కూడా మల్లన్నపై ఉన్నటువంటి అనేకమైనటువంటి ఆరోపణలు, ఆయన కాంగ్రెస్ నేతలతో కూడా సఖ్యత లేకపోవడం, వీటన్నిటి కారణంగా రెండో ప్రాధాన్యత అయితే వచ్చే అవకాశాలు లేవనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇప్పటివరకు వచ్చినటువంటి లక్ష ఓట్లు కూడా వాస్తవానికి ఇది మరోసారి చెప్పుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఈ మూడు జిల్లాల్లో కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఓ టికెట్ ఇచ్చినా సునాయాసంగా గెలిచేటువంటి సీటు ఇది, హాట్ సీటు కాంగ్రెస్ పార్టీకి. కేవలం తీన్మార్ మల్లన్న అభ్యర్థిత్వం వల్లనే ఇది వెనకడుకు వెనకకు పోయినటువంటి పరిస్థితి. ఈ లక్ష ఓట్లు అనేది ఎవరికైనా కాంగ్రెస్ అభ్యర్థి ఎవరున్నా వారికి ఈ ఓటింగ్ అయితే పడే అవకాశము స్పష్టంగా ఉండేది. ఆ మిగిలిన ఇంకా మంచి అభ్యర్థి అయి ఉంటే, కాంగ్రెస్ పార్టీకి అంకితభావంతో ఉన్నటువంటి వ్యక్తి అయినట్టు ఉంటే సునాయాసంగా ఈజీగా గెలవాలి గెలిచేటువంటి సీట్ ఇది. అటువంటి పరిస్థితుల్లో కేవలం తీన్మార్ మల్లన్నపై ఉన్నటువంటి వ్యతిరేకత, ఆయన ఎవరితో సఖ్యతగా లేకపోవడం, కాంగ్రెస్ నేతల్ని అనేకమైనటువంటి విమర్శలు చేయడం, ఆయనకు మంత్రులు ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ, ఇటు మన హన్మకొండకు సంబంధించినటువంటి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి నేతలు కూడా పెద్దగా సపోర్ట్ చేయకపోవడం, వరంగల్లో సొంత జిల్లా అయినటువంటి రాకేష్ రెడ్డికి బలమైనటువంటి సపోర్టు దొరకడం, వీటన్ని పరిణామాల నేపథ్యంలో తీన్మార్ మల్లన్నకు రెండవ ప్రాధాన్యత ఓట్లు పడే అవకాశాలు లేవనే విశ్లేషణ కూడా జరుగుతూ ఉంది. లే పడవు అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇప్పుడు అక్కడ పోలింగ్ బూత్లలో ఉన్నటువంటి వారికి కూడా స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. ఈ బీజేపీ వారికి ఇటు అశోక్కు పడ్డటువంటి పోలింగ్లలో రెండవ ప్రాధాన్యత ఓట్లు ఎవరికి వేశారని ఆ విధంగా కూడా చెప్తా ఉన్నారు. అందరూ రాకేష్ రెడ్డికి రెండవ ప్రాధాన్యత ఓటుగా వేసినట్టుగా స్పష్టంగా ఉంది అనే విషయం కూడా చెప్తా ఉన్నారు. రెండవ ప్రాధాన్యత ఓట్లు ఇటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వేసినటువంటి ఓటింగు రెండవ ప్రాధాన్యత ఓటుగా ఎక్కువగా అశోక్కు పడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. నాలుగో స్థానంలో ఉన్నటువంటి అశోక్కు ఎక్కువగా రెండవ ప్రాధాన్యత ఓట్లు పడటం వల్ల బీఆర్ఎస్ అభ్యర్థికి సునాయాసంగా బయటపడే అవకాశాలు ఉందనే విశ్లేషణ కూడా జరుగుతూ ఉంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో తీన్మార్ మల్లన్నకు తీవ్రమైనటువంటి నిరాశని కలిగే అవకాశం ఉంది. గ్రౌండ్లో కూడా అదే పరిస్థితి ఉంది. గ్రౌండ్లో కేవలం ఈ ఓట్లన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకుగానే చూడొచ్చు. ఆయన గత రెండు మూడు నెలల నుంచి కూడా వర్క్ చేసుకుంటూ అనేక మంది అభ్యర్థులను చేర్పులు చేసుకున్నటువంటి నేపథ్యంలో ఆ ఓటింగ్ ఆయనకు మొదటి ప్రాధాన్యత ఓటుగా పడ్డది. కానీ సానుభూతిగా కానీ ఆయనకు సపోర్టుగా కానీ మిగిలిన అభ్యర్థుల మాదిరిగా ఆయనకు పడే అవకాశాలు లేవనే చర్చ, విశ్లేషణ, రాజకీయ ఆలోచన కూడా జరుగుతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడు మొదటి ప్రాధాన్యత ఓట్లో లీడింగ్లో ఉన్నటువంటి తీన్మార్ మల్లన్నకు రెండవ ప్రాధాన్యత ఓట్లో షాక్ కలిగే అవకాశం ఉందనే విశ్లేషణ కూడా జరుగుతుంది. మరిన్ని అప్డేట్స్ మరొకసారి చూద్దాం. ఇప్పటివరకు చూస్తూనే ఉండండి B E L T V, voice of voiceless. నమస్తే.